అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మన స్కూల్స్లో వనరుల్ని ఎలా సమర్థవంతంగా పంచుకోవాలనే దాని గురించి. దీనికోసం ప్రభుత్వం తీసుకొచ్చిన టీఈఓ మెటీరియల్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ గురించి వివరంగా చూద్దాం. ఇది నిజంగా స్కూల్స్ ఒకరికొకరు సాయం చేసుకునేందుకు చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఈ చొరవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ వారి మనబడి మన భవిష్యత్తు కార్యక్రమంలో ఒక భాగం. మన స్కూల్స్కి ఒక మంచి భవిష్యత్తును ఇవ్వాలనేదే దీని ముఖ్య ఉద్దేశం. మరి ఆ ఉద్దేశం నెరవేరాలంటే రిసోర్సెస్ని సరిగ్గా మేనేజ్ చేయడం చాలా ముఖ్యం కదా.
సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ సిస్టమ్ ఎందుకు అవసరం పడింది? దీని వెనుక ఉన్న అసలు సమస్య ఏంటంటే, మన స్కూల్స్లో అవసరమైన మెటీరియల్స్ అన్నీ అన్ని చోట్ల ఒకేలా లేకపోవడమే.
ఒక్కసారి ఆలోచించండి. ఒక స్కూల్లో అవసరానికి మించి డెస్కులు ఖాళీగా పడి ఉండొచ్చు. అదే సమయంలో ఇంకో స్కూల్లో పిల్లలు కూర్చోడానికి డెస్కులు లేక ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. ఇది చాలా స్కూల్స్లో మనం చూసే పరిస్థితే.
సో ఈ సమస్యకే ఒక చక్కటి పరిష్కారం ఈ టీఓఓ మెటీరియల్ ట్రాన్స్ఫర్ పోర్టల్. ఇది ఒక సెంట్రల్ ప్లాట్ఫామ్ అన్నమాట. దీనివల్ల ఏ స్కూల్కి ఏం అవసరమో, ఏ స్కూల్లో ఏం ఎక్కువగా ఉన్నాయో జిల్లా మొత్తం మీద ఈజీగా తెలుసుకోవచ్చు, ఒకరికొకరు పంచుకోవచ్చు.
ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, ఈ పోర్టల్ ద్వారా చాలా రకాల కీలకమైన వస్తువులను ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఉదాహరణకి డ్యూయల్ డెస్కులు. ప్రతి స్టూడెంట్కి క్లాస్లో సరిగ్గా కూర్చుని చదువుకోవడానికి మంచి ఫర్నిచర్ ఉండాలి కదా. సో ఈ డెస్కులను కూడా ఎక్కడ అవసరమో అక్కడికి ఈ పోర్టల్ ద్వారా పంపొచ్చు. డెస్కులే కాదు, క్లాస్ రూమ్స్కి అవసరమైన ఫ్యాన్స్ లాంటి బేసిక్ వస్తువులు కూడా. క్లాస్ రూంలో మంచి వాతావరణం ఉంటేనే కదా పిల్లలు చదువు మీద దృష్టి పెట్టగలరు. సో ఇలాంటి వాటిని కూడా మేనేజ్ చెయ్యొచ్చు.
ఇంకా చూడండి, ఒకవైపు గ్రీన్ చాక్ బోర్డుల లాంటి ట్రెడిషనల్ ఐటమ్స్, మరోవైపు స్మార్ట్ టీవీలు, ఐఎఫ్పీల లాంటి మోడర్న్ టీచింగ్ ఎయిడ్స్. ఇలా టీచింగ్కి అవసరమైన చాలా వస్తువులను ఈ సిస్టంలో చేర్చారు. అంటే దీని స్కోప్ చాలా పెద్దదనమాట.
ఓకే, అంతా బాగుంది. మరి ఈ పోర్టల్ని ఎలా వాడాలి? లాగిన్ అవ్వడానికి ఏం చెయ్యాలో స్టెప్ బై స్టెప్ ఇప్పుడు చూసేద్దాం. చాలా సింపుల్. ముందుగా ఎస్టీఎంఎస్ వెబ్ పోర్టల్కి వెళ్ళాలి. అక్కడ head master login I D enter చేయాలి. ఆ తర్వాత పాస్వర్డ్, అక్కడ కనిపించే క్యాప్షా ఎంటర్ చేస్తే సరిపోతుంది. అంతే, మూడంటే మూడే స్టెప్స్.
లాగిన్ అయ్యాక మీకు మెయిన్ డాష్బోర్డ్ ఇలా కనిపిస్తుంది. మనకు కావాల్సిన ఆప్షన్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి.
ఇప్పుడు మనం మెటీరియల్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ కోసం వెతకాలి. దానికోసం పైన ఎస్టిమేషన్స్ అని ఒక డ్రాప్డౌన్ మెనూ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి అందులో T E O material transfer for all schools అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు మనం అస్సలైన పనిలోకి వచ్చేసాం. అదేంటంటే మన స్కూల్లో ఉన్న వనరుల వివరాలను ఇక్కడ ఎంటర్ చేయడం. ఈ డేటాను ఎంత కరెక్ట్గా ఇస్తే ఈ సిస్టమ్ అంత సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ పేజీ ఓపెన్ అవ్వగానే జిల్లా, మండలం ఆటోమేటిక్గా సెలెక్ట్ అయిపోయి ఉంటాయి. మనం చేయాల్సిందల్లా ఒక్కటే, గో బటన్ మీద క్లిక్ చేయటం. క్లిక్ చేశాక ఇలా ఒక ఫామ్ వస్తుంది. చూడండి, ఫ్యాన్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఎలా అడుగుతోందో. స్కూల్లో ఎన్ని రూమ్స్ ఫంక్షన్లో ఉన్నాయి, అందుబాటులో ఎన్ని ఫ్యాన్స్ ఉన్నాయి, ఒకవేళ ఎక్కువగా ఉంటే సర్ప్లస్ కాలంలో లేదా తక్కువగా ఉంటే నీడీ కాలంలో ఆ నంబర్ని ఎంటర్ చేయాలి. ఇక్కడ ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ఒక ఐటమ్ని మీరు సర్ప్లస్ అని కానీ లేదా నీడీ అని కానీ మాత్రమే ఎంటర్ చేయగలరు. రెండూ ఒకేసారి ఎంటర్ చేయడం కుదరదు, అది సిస్టమ్ తీసుకోదు. ఇదే ప్రాసెస్ మిగతా అన్ని ఐటమ్స్కి కూడా వర్తిస్తుంది. ఫ్యాన్స్ అయినా, డ్యూయల్ డెస్క్లైనా, ఏవైనా సరే ఫార్మాట్ మాత్రం ఒకేలా ఉంటుంది. దీనివల్ల డేటా ఎంట్రీ చాలా ఫాస్ట్గా, ఈజీగా అయిపోతుంది. అన్ని ఐటమ్స్కి సంబంధించిన డేటా మొత్తం ఎంటర్ చేశాక కింద ఉన్న సేవ్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అప్పుడే డేటా సబ్మిట్ అవుతుంది. రైట్, డేటా ఎలా ఎంటర్ చేయాలో చూశాం కదా. ఇప్పుడు ఈ సిస్టమ్ సరిగ్గా పనిచేయడానికి మనం గుర్తుంచుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన రూల్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్, ఈ ట్రాన్స్ఫర్స్ అన్నీ ఒకే మండలం లోపల మాత్రమే జరుగుతాయి. రెండోది, దగ్గర ఎన్ని వస్తువులున్నాయో అంతకంటే ఎక్కువ సర్ప్లస్ అని చూపించలేరు. మూడోది, ఒకసారి డేటా సేవ్ చేశారంటే అంతే, అది రీడ్ ఓన్లీ అయిపోతుంది, మళ్ళీ ఎడిట్ చేయడం కుదరదు. అందుకే ఎంటర్ చేసేటప్పుడే జాగ్రత్తగా ఉండాలి. ఇక చివరిగా, ఇందాక మనం చెప్పుకున్నట్టే ఒక ఐటమ్కి సర్ప్లస్ వాల్యూ ఇస్తే నీడీ ఫీల్డ్ డిసేబుల్ అవుతుంది. అలాగే నీడీ వాల్యూ ఇస్తే సర్ప్లస్ ఫీల్డ్ డిసేబుల్ అవుతుంది. సో హెడ్ మాస్టర్స్ అందరూ ఈ డేటాని ఎంత కరెక్ట్గా రిపోర్ట్ చేస్తే అంత మంచిది. ఎందుకంటే దీనివల్ల ప్రతి స్టూడెంట్కి చక్కటి వసతులు ఉన్న క్లాస్ రూమ్స్ని మనం అందించగలుగుతాం. ఈ సిస్టమ్ ఖచ్చితంగా ఒక మంచి ముందడుగు. మరి ఆలోచించండి, ఇలాంటి టెక్నాలజీని వాడుకుని స్కూల్స్ మధ్య సహకారాన్ని పెంచడానికి ఇంకా ఎలాంటి అవకాశాలు మనం సృష్టించుకోవచ్చు? ఇది మనందర్నీ ఆలోచింపజేసే ప్రశ్న.